Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బనానా ప్రోటీన్ షేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మిక్సీ బౌల్ తీసుకొని రెండు బనానాస్ని పీసెస్గా కట్ చేసాం. ఇవి పూల శనగలు. ఈ శనగలు పొట్టుని తీసేసి పెట్టుకోవాలి, పొట్టుతో వస్తాయి. డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. బాదం, కాజు, పిస్తా, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్. ఇవి శనగలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసేసుకోవాలి. కాజు, పంప్కిన్ సీడ్స్ కూడా వేసేసుకున్నాం. డేట్స్ వేసుకున్నాం. డేట్స్లో గింజలు ఉంటాయి కదా, అవి తీసేసి వేసుకోవాలి. ఇలా కట్ చేస్తే పెయిన్ పెయిన్ ఖర్జూర్కి తొందరగా వచ్చేస్తాయి డేట్స్. నార్మల్ ఖర్జూర్కి అయితే కొంచెం కష్టంగా అవుతుంది తీయడం. ఇవన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు కొన్ని పాలు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పేస్ట్ లాగా తయారైంది. ఇంకా కొన్ని పాలు పోసేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో యమ్మీ అయిన banana protein shake ready. Thank you friends.